హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బా ఈరోజు పొద్దు పొద్దున్నే ఇలా గేట్ తీసి మా బాల్కనీలోకి వచ్చానండి. చల్లటి పొగమంచు అనమాట. ఎంత బాగుంది కదా అది. ఇలా వచ్చి అంటే డైలీ నేను మొ ఫస్ట్ ఉదయాన్నే ఈ వైపు గేట్ తీసి ఇలా చూస్తాను బయటికి, తెల్లవారిందా ఎవరు లేచారా అనేసి <laughs> ఇలా చూస్తాను. ఎందుకంటే మాకు ముఖ్యంగా కింద ఆ పూల మొక్కలు ఉంటాయన్నమాట, పూజకి పూలు కోసుకోవడానికి అనేసి ఈ విధంగా రోడ్డు మీద ఇలా వేసాను నేను. సైడ్ కొంచెం మట్టి ప్లేస్ ఉంటే ఇదంతా గ్రీనరీగా ఉండాలని వేశాను. పువ్వులు ఎవరెవరు కోస్తున్నారు ఏంటని చూడడానికి ఇలా వస్తానన్నమాట. ఇది మా నందివర్ధనం. చక్కగా ఆ పక్కన ఇంకా పారిజాతము, బా ఇది బాదం మొక్క, కిందన ఇంకా మారేడు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే చూద్దాం ఇలా వచ్చేసరికి ఈ రోజు ఉందండి యమా అసలు బా సూపర్. ప్రకృతి అమ్మకి దండం పెట్టాలి అసలు, ఎంత చల్లదనాన్ని, ఇంత అందాన్ని, ఇంత నేచర్లో ఈ మొక్కలు చూసారు అసలు ఎంత బాగా పరవశించిపోతున్నట్టుగా తడిచిపోయేవండి. మంచుకి తడిచి డ్రాప్స్ కూడా పడుతున్నాయి కిందకి. అసలు ఎంత ఆనందం వేసిందంటే ఇంకా అసలు ఎంత ఆనందాన్ని మీకు చూపించకుండా వీడియో తీయకుండా ఇంక మనసు ఒప్పుకోదు కదా, ఒక్కసారి చూసేద్దాం అనేసి ఇలాగ మొత్తం ఒకసారి చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు హ్యాపీనెస్ అంటే ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు కదా. దట్టమైన పొగమంచు మధ్యలో మా ఊరు చూడండి ఎలా ఉందో. మా ఊరు, మా వీధి అనమాట ఇది. ఎప్పటికప్పుడు నేను ఒక్కోసారి మొక్కలు చూపించేటప్పుడు కింద మా రోడ్డు మీద మొక్కలు, వీధి అన్నీ చూపిస్తూ ఉంటాను కదా, మీరు ఈ పాటికి గుర్తుపట్టేసే ఉంటారు. మా బాల్కనీ ప్లేస్. అప్పుడు అనిపించింది, అబ్బా ఇక్కడే ఎలా ఉంటే గార్డెన్ ఇంకెలా ఉందో ఒకసారి చూద్దాం అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, గబగబా వచ్చేసాను అనమాట పైకి. వచ్చి ఇంక అసలు ఎలా ఉంది ఏంటి అని చూద్దామని వచ్చేసరికి ఇలా చూడండి, ఇలాగా వర్షం తడుస్తాయి కదా, అలా తడిచినట్టుగా డ్రాప్స్ ఉన్నాయండి, వాటి నీటి బిందువులు ఉన్నాయి వీటి నిండా చక్కగాను. పక్కన ఇలాగా ఇటువైపు చూడండి, మా ఇంటి ముందు చూసారు, ఇంటి సైడ్ ఇది ఒక వైపు అనమాట. ఈ విధంగా ఉంది మంచు. మంచులో ఈ మొక్కలు తడిచిపోయి చూడండి ఎలాగా నీళ్ళు కారుతున్నాయో. ఎంత అందమైన దృశ్యం కదండి. ఇవన్నీ సార్లు దొరకదు. లక్కీగా ఈ రోజైతే మాత్రం మాకు ఒక టూ డేస్ నుంచి ఇలాగే మంచు పడుతుంది. ఇంకా ఇలా కొన్ని అంటే నాకు ఎలా అనిపించిందంటే, మనం లంబసింగి అరకు వెళ్తాం కదండి, అక్కడ చూస్తాం ఇలాగా చూసి అబ్బా ఎంత బాగుందో అనుకుంటాం. అలాంటి ఫీలింగ్ మన ఇంటి దగ్గర కూడా మనకి అరకుని లంబసింగిని చూపించి ప్రకృతి అమ్మ మనకి ఈరోజు వరం ఇచ్చిందంటే సంతోషం కదండి. అదొక్కసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటి దగ్గర ఇప్పుడు మా ఇంటి దగ్గరే కాదు, ఇప్పుడు స్టేట్లో మొత్తం మీద ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా ఇలాగే ఉంటుంది అసలు. ఈ పండగ తర్వాత ఇలాగా ఆనపకాయ కూడా తడిచిపోయిందండి. హార్వెస్ట్కి అయితే రెడీ రెడీగా ఉంది. అసలు ఈ నాలుగు రోజులు అందరూ చాలా గార్డెనర్స్ ఏంటి మా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ మంచు మంచులో మన ఇల్లు, మన మొక్కలు, మనం అంతా చూసుకుని ఒక అరకులో ఉన్నాం అన్నంత ఆనందం కలగడం ఆ ఫీలింగ్. కానీ ఎన్ని రోజులు ఉండదు, కొన్ని రోజులే కదా. ఈ కొన్ని రోజులైనా సరే హ్యాపీగా ఆనందంగా ఉందాం, ఎంజాయ్ చేద్దాం. అయితే మన నేచర్ని అయితే ఎంజాయ్ చేసేద్దాం. చెట్టు అంతా కూడా స్నానం చేసినట్టుగా మంచుతో తడిచి ముద్దయిందనమాట. ఈ మల్బరీ చూడండి ఎంత బాగుంది, చెట్టు నిండా ఇది నెక్స్ట్ వీడియో చేస్తాను మీకు. ఇంత హార్వెస్ట్ అవడానికి గల కారణం ఏంటి, నేను అసలు అంత ఎక్కువ ఎలా వచ్చింది, ప్రూనింగ్ ఎప్పుడు చేయాలి అంటే అవన్నీ కూడా మనం ఒక వీడియో చేస్తాను. చక్కగా మనం దాని గురించి మాట్లాడుకుందాం, కోసుకుందాం కూడాను. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మంచు తగ్గిన తర్వాత ఒక్కసారి పైకి వచ్చామండి. అమ్మయ్య ఇంక తెల్లవారిందని, ఇంక అప్పటికి కొంచెం ఉంది కానీ ఇంక ఈరోజు ఏంటంటే మంచిగా హార్వెస్ట్లు ఉన్నాయి చేద్దామని. మా వారు చూసారా కత్తిరి పట్టుకుని ఎక్కడా ఎక్కడా ఏంటి అనేసి రెడీ రెడీగా వచ్చేస్తున్నారు. ఇక్కడ చూపించాను కదండి ఆనపకాయ చక్క మంచులో తడిసి ముద్దైన ఆనప ఉంది. ఇక్కడ లేతగా ఉందండి. ఇంత లేతకాయని కూర చేసుకుంటే హల్వాలా ఉంటుంది అనమాట. ఇది స్వీట్కి కూడా బాగుంటుంది, చక్కగాను స్వీట్ కూడా చేసుకోవచ్చు, తొక్కతో కలిపి కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేతి బీర ఒకటి రెడీ రెడీగా ఉంది. కొంచెం మనం ఒకరోజు లేటు అయినా కూడా కొన్ని ముదిరిపోతూ ఉంటాయి అనమాట. కాబట్టి ప్రతిరోజు ఏ రోజు ఏది ఉంటే అది నేను తీసేస్తూ ఉంటాను. ఆనపకాయలు ఇంతకుముందు చాలా హార్వెస్ట్ చేసుకున్నాము. అయితే ఇప్పుడు ఈరోజు కూడా మంచిగా మనం ఒకటి ఉందన్నమాట. అందుకే నేను తీగ చనిపోయే వరకు కూడా ఉంచేస్తానండి. ఎందుకంటే మనకి హ్యాపీగా వచ్చి ఏదో ఒకటి వచ్చినా చాలు, మనకి ఎక్కువ రావక్కర్లేదు అనేసి ఒక్కొక్కటి ఇలా వస్తూ ఆనందంగా కనువిందు చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో అవన్నీ ఉంటాయి కదా ఆనపకాయలు. ఇదైతే పొడవు ఆనపకాయ అండి. ఇది ఇంతకన్నా పెరిగిందా ముదిరిపోతుంది అంటే కొంచెం లావుగా బాగా బలిష్టంగా పెరిగింది అండి, బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మా వారైతే కత్తెర పట్టుకొని ఎప్పుడు చేసేద్దామా హార్వెస్ట్ అన్నట్టుగా రెడీగా ఉన్నారు. హార్వెస్ట్లు చెప్తుంటాను కదండి, మీ ఇంట్లో పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ చెప్పండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. దీన్ని అయితే ఈరోజు నేను తొక్కతో కలిపి సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. మనకు సాంబార్లో ఇంత లేతకాయలు వేసేటప్పుడు దానికి ఆ స్కిన్ తీయక్కర్లేదండి, తీయకుండా చక్కగా ముక్కలు కట్ చేసి వేస్తే మంచిగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనం ఎంజాయ్ చేస్తాం. తొక్కతో కూడా ఎంత టేస్టీ టేస్ట్ పెరుగుద్దండి, తొక్కతో కలిపి వేయడం వల్ల టేస్ట్ పెరుగుద్ది. అలా తొక్కతో కలిపి వేసుకోవాలంటే మనం లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేయాలి, ముదరకు ముందే. అలాగే ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూటును ఒక నేతి బీర కలిసి పెరుగుతుందో చూడండి ఫ్రెండ్లీగాను. ఫ్యాషన్ ఫ్రూట్స్ అన్నీ కూడా హార్వెస్ట్ చేసేసాను, అదొక వీడియో చూపిస్తూ షార్ట్ వీడియోలో వస్తుంది మీకు అది. ఈ విధంగా నేతి బీర, గ్రీన్ నేతి బీర, డా అంటే లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ కూడా ఉందండి. నేతి బీరలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. పొట్టివి, ఇలా లాంగ్వి, తర్వాత గ్రీన్, డార్క్ గ్రీన్, నాచు కలరు, అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే మా దగ్గర లైట్ కలరు, డార్క్ కలర్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్లో చూపిస్తాను మీకు అది. ఎంత లేత లేతగా బాగుంది. ఇది కూడా రోటి పచ్చడికి చాలా చాలా బాగుంటుందండి. మా వారైతే మురిసిపోతున్నారు, ఈ ఒక్కకాయని చాలు పచ్చడి చేస్తావా ఏం చేస్తావు అని అనేసి అన్నట్టుగా దాని వైపు చూస్తున్నారనమాట. ఆయన ఏ రెసిపీ చెప్తే అదే చేస్తాను. నీకు అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయి, నెక్స్ట్ చేద్దాం. అసలు వాటిని ఇలా టచ్ చేస్తేనే అదొక రకమైన ఫీల్ అండి. అసలు ఇలా మనం ముట్టుకునేసరికి కూరగాయలు పట్టుకునేసరికి అసలు ఒక రకమైన మనసులో ఆనందం అనమాట. ఇది మనం పండించింది కదండి, అందుకే ఆనందం అనమాట. చాలండి ఈరోజు చక్కగా నేతి బీర రోటి పచ్చడి చేసుకోవచ్చు, ఆనపకాయ పులుసు పెట్టుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు, దప్పడం పెట్టుకోవచ్చు, ఏదైనాను. ఇది మరి పులుసు పెట్టాలంటే ఇంకా ఏమైనా ఉన్నాయని అని ఇంకా ఏమైనా ఉన్నా కూడా మనం వేసుకోవచ్చు, వంకాయ ములక్కాడలు అలాగా. ఇక్కడైతే మొత్తం ఈ ములక్కాడలు చెట్టు చూశారు కదా, మాదైతే నేల మీద ఉన్నట్టుగానే పెద్దగా పెరుగుద్ది. ఇంకా ప్రూనింగ్ చేసేస్తున్నాం, లేకపోతే ఇంకా భయంకరంగా పెరిగిపోద్ది. అంత బలం మేము ఇస్తున్నాం అనమాట కింద దానికి సపోర్టు. అయితే ఇక్కడ ఈ మీ ములగ మొక్క గురించి కూడా వీడియో చేస్తాను, అది మీకు మీరు చూడండి ప్రీవియస్ వీడియోలోని. ఇక్కడ రెండే రెండు కాయలు ఉన్నాయండి. మొత్తం చెట్టు అంతా పోతుంది. ఈ రెండు తీసేస్తే పోత చక్కగా పెరుగుద్ది. మళ్ళీ బోలెడని ములక్కాళ్ళు వస్తాయి. మా ములక్కాళ్ళు మీరు ట్రిప్కి పది పన్నెండు కాయలు తక్కువ ఎప్పుడు వెళ్ళదండి. సార్ లాస్ట్ రెండు ఉండిపోయిన ఆ రెండు కూడా ఒకసారి హార్వెస్ట్ చేసేద్దాం. ఎంత పెద్ద వచ్చాయి ఏంటి అనేది చూడండి, ఎంత పొడవు ఉన్నాయో ఇవి, ఎంత పొడవు పొట్ల పొట్లకాయలు లాగా ఉన్నాయన్నమాట. చాలా పొడవుగాను. మనకు మేడ మీద ఎంత ఎంతగా పెరగడం అంటే ఇంక మన అదృష్టంగానే భావిస్తున్నాను నేనైతే మాత్రం. ఇంక ఇక్కడ రెండు ములక్కాళ్ళు ఉన్నాయి. రెండు ఈ రెండు ములక్కాళ్ళు కూడా ఒక రెండు వజ్రాయుధాల్లాగా పొంగిపోతుంటాం అన్నమాట. ఇంకా మా వారైతే మరీ పొంగిపోతారు. హార్వెస్ట్ చేయడం అంటే ఆయనకు మరీ సరదా. వీలు కానప్పుడు నేను చేస్తుంటాను, ఆయన చేసినప్పుడు నేను వీడియో తీస్తుంటాను అనమాట. ఇది మా ఇద్దరి పని. చాలా హ్యాపీగాను. గార్డెన్లోకి వస్తే ఇంక బయట ప్రపంచం ఏమీ గుర్తున్నదండి, ఒక ధ్యానం చేసినట్టుగానే. అంటే ధ్యానం చేసేటప్పుడు మనం అన్నీ మర్చిపోయి ధ్యానం చేయాలనుకుంటాం కదా, అలా గార్డెన్లోకి వస్తే అన్నీ మర్చిపోయి ఆ మొక్కల్లో పడిపోతామన్నమాట. చూడండి ఎంత బాగుందో, చక్క లేత ఆనపకాయ, ఒక లేత నేతి బీర, అలాగే రెండు ములక్కాళ్ళు. చాలండి ఈ జీవితానికి ఈరోజు బతికేయడానికి అన్నట్టుగా ఉన్నాయి కదా. చాలండి నిజంగానే ఈరోజు బతికేయడానికి రెండు పూటల హ్యాపీగా తృప్తిగా భోజనం చేయొచ్చు అనమాట. మిద్దె తోట ఉంటే ప్రతిరోజు పండగే, ఒక్కరోజనే కాదు. ఇది ఈరోజు హార్వెస్ట్ అండి. ఓకేనా అండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం కాబట్టి మొక్కలకైతే నేను ఒక మంచి లిక్విడ్ ఇవ్వబోతున్నాను. అదేంటంటే గానుగ చెక్కలది నానబెట్టానండి. గానుగ చెక్కలు అంటే నువ్వుల చెక్క, చక్కగా కొంచెం మన కొబ్బరి చెక్క, మనకి గానుగ నూనెలు అమ్మే దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏమేమి ఉంటే అవన్నీ కూడా చెక్కలు పావు కేజీ పావు కేజీ పావు కేజీ తీసుకొని ఈ విధంగా నానబెట్టేసాను అనమాట. నేను నానబెట్టి చిన్న బెల్లం ముక్కేసి నానబెట్టేసాను. ఈ రోజుకి ఫైవ్ డేస్. ఈ ఫైవ్ డేస్లో ఏంటంటే స్మెల్ కూడా రాకుండా కొంచెం గోమూత్రం కూడా ఒక పావు లీటర్ వేసానండి. వేసి నానబెట్టి మీకు కొన్ని రోజులు ఎక్కువైనా కూడా స్మెల్ రాకుండా చాలా చక్కగా తయారైపోద్ది అనమాట. ఇది మంచిగా తయారైపోయింది. ఇప్పుడు నేను దీన్ని మొక్కలకి ఇవ్వడానికి నేను రెడీ అయిపోతున్నాను. ఈరోజు మంచి ద్రావణం, చాలా మంచి ద్రావణం అండి. మంచి మొక్కలకి బలాన్ని, మొక్క బలాన్ని ఎంత బలంగా ఉంటే అది పురుగులు తట్టుకొని మంచిగా అంత ఈల్డింగ్ ఇస్తుంది అనమాట. ఇది మొక్కలకు మంచి బలాన్ని ఇచ్చే ఫర్టిలైజరు. ఇంత అంత బలం కాదండి, అన్ని రకాల పళ్ళ మొక్కలు, కూరగాయలు అన్నిటికీ కూడా దీన్ని ఇవ్వచ్చు అనమాట. నాకు చక్కగా నేనైతే మాత్రం గానుగ నూనె అమ్మే షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ అన్ని రకాల చెక్కలు ఎన్ని దొరికితే అన్ని, రెండు దొరికితే రెండు రకాలు, మూడు దొరికితే మూడు రకాలు, ఇన్నే ఖచ్చితంగా ఉండాలి. ఎన్ని ఐదు ఐదు రకాలు దొరుకుతాయి, ఐదు అన్నీ కూడా పావు కేజీ పావు కేజీ తీసుకుని ఈ విధంగా నానబెట్టేయండి. నాకైతే చక్కగా మూడు రకాల చెక్కలు అయితే దొరికాయి. ఈ విధంగా నానబెట్టాను. ఇంకా దీనిలో ఇంకా యాడ్ చేయడానికైతే నేను ఎప్పటికప్పుడు డ్రమ్ములను కలిపి ఉంచుకుంటాను కదా. ఇది గోకృపామృతం, ఇది ఒక డ్రమ్ము కలిపి ఉంచుకున్నాను. దీన్ని కూడా ఇది ఇది ఒకసారి ఇస్తాను, ఇప్పుడు కాదండి. ఇప్పుడు గానుగ చెక్కలు తీస్తున్నాను కదా, దానిలో ఇంకోటి మిక్సింగ్ చేస్తాను, అది కూడా చూడండి.
ఇది గోకృపామృతం రోజుకి అప్పుడప్పుడు ఇలా కలిపి ఉంచుతామండి పాడవకుండా. ఎప్పుడు మా లైఫ్ లాంగ్ ఉండేవి కదండి ఇవన్నీ కూడాను. మదర్ కల్చర్ అనమాట, ఈ విధంగా ఉంటుంది. ఇదే కాకుండా ఇక్కడ చూశారు కదా, ఇంకా ఈ డ్రమ్ములకి ఎప్పుడు కూడా మనం ఇలా ఉంచుకుంటే మనకి బెంగ ఉండదండి, వారం వారం ఏదోటి ఇచ్చేయవచ్చు. ఇక్కడ ఓడబ్ల్యూడిసి ఓడబ్ల్యూడిసి ద్రావణం ఇది కూడా నేను కలిపి చూపించాను లాస్ట్ వీడియోలో మీకు. ఇలాగ నేను ద్రావణం ఓడబ్ల్యూడిసి అయిపోయిందండి, మదర్ కల్చర్ కొంచెంగా ఉంది, మళ్ళీ నేను లిక్విడ్ రెడీ చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. అది ఇప్పటికీ మంచిగా రెడీ అయిపోయింది. ఐదు రోజుల నుంచి వారం రోజుల్లోపు మంచిగా రెడీ అయిపోద్దండి. వారం రోజులకైతే ఇంకా మంచిగా బాగుంటుంది. ఇప్పుడు కరెక్ట్గా వారం అయింది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సింగ్ చేసి నేను ఇస్తాను అనమాట. ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి, రెండు లీటర్లు గానుగ చెక్కల లిక్విడ్ నానబెట్టాను కదా, అది మొత్తం రెండు కలిపి మూడు లీటర్లు ప్లస్ ఏడు లీటర్లు వాటర్ వేసి ఏడు లీటర్ల వాటర్తోని ఇప్పుడు మొక్కలకి కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. ఎప్పుడు వాటరింగ్ ఇచ్చేది ఇవన్నీ కూడా మీరు చూపిస్తున్నారు, లెంత్ అయిపోద్ది వీడియో కాబట్టి మీకు ఓవరాల్గా చెప్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. హ్యాపీ గార్డెనింగ్ అండి.